శాతవాహనుల కాలం క్రీస్తు పూర్వం 225 నుంచి క్రీస్తు శకం 225 వరకు. స్థాపకుడు శ్రీముఖుడు, మూలపురుషుడు శాతవాహనుడు, గొప్పవాడు గౌతమీపుత్ర శాతకర్ణి, చివరివాడు మూడవ పులోమావి. రాజధాని ధాన్యకటకం ప్రతిష్టానాపురం, రాజభాష ప్రాకృతం. శ్రీముఖుడు, ఇతని సమకాలికుడు అశోకుడు. శ్రీముఖునికి రామ అనే బిరుదు ఉంది. ఈ బిరుదును అశోకుడిచ్చాడని చరిత్రకారుల అభిప్రాయం. తండ్రి శాతవాహనుడు. ఇతని పేరు మీదనే శాతవాహన వంశం అనే పేరు వచ్చింది. మతం మొదట జైన మతం, తర్వాత వైదిక మతానికి మారాడు. ఇతని నాణ్యాలు కోటిలింగాల, కరీంనగర్ వద్ద లభ్యమయ్యాయి. ఈ నాణ్యాల్లో ఇతని పేరు సిరిచీముఖ శాత అని ఉంది. శ్రీముఖుడు వేయించిన నాణ్యాలు రణగోభద్ర, రణగోస్వామి.